భీములు వారిని ద్రౌపదీదేవి లోటస్ ఫ్లవర్ అడిగినప్పుడు బద్రీనాథ్ క్షేత్రంలో అలా వెళ్తున్నప్పుడు దారిలో ఒక పెద్ద వానరం అడ్డంగా ఉంటుంది. ఆ వానరాన్ని కలిసినప్పుడు, ఓ వానరమా, నా దారికి అడ్డులే, లేకపోతే నీ మీద నుంచి దూకెళ్లాల్సి వస్తుంది అని భీములు వారు ఆ వానరంతో చెప్తారు. వానరమేమో, ఓ అవునా, నేను ఇప్పుడు చాలా ముసలిగా ఉన్నాను, నేను పక్కకెళ్ళలేను, ఓ పంచే నువ్వే నా మీద నుంచి దూకెళ్ళు అంటారు. సో అప్పుడు మన భీములు వారు ఏమంటారంటే, మీరు పెద్దవారు, మిమ్మల్ని మీ మీద నుంచి దూకు వెళ్ళటం పద్ధతి కాదు, లేకపోతే నేను మా హనుమంతుల వారిలాగా ఎప్పుడో ఓషన్ని దాటినట్టు దాటేసేవాడిని మిమ్మల్ని అంటారు. అప్పుడు వెంటనే ఈ వానరం, అవునా, ఎవరి హనుమంతుల వారు, ఎందుకంత రెస్పెక్ట్ ఇస్తున్నావు అని అడుగుతారు. వెంటనే భీముల వారు ఏమంటారంటే, మీరు అసలు వానరమేనా, మీరు వానరంగా ఉండి హనుమంతుల వారు ఎవరో తెలియదా, Hanuman నా పెద్దన్నయ్య, Vayudeva కుమారుడు, సీతమ్మ వారు అశోకవనంలో ఉందని లొకేట్ చేసిన ధీరుడు అని చెప్తారు. వెంటనే, ఓ అవునా, సరే సరే, నేనైతే ఇప్పుడు పక్కకి వెళ్ళలేను, ఓ పని చేయి, నా తోక ఉంది కదా, నా తోకని తీసి పక్కన పెట్టి నువ్వు నీ దారిలో వెళ్ళిపో అంటారు. వెంటనే భీములు వారు అనుకుంటారు, ఓ ఇదెంత పని, ఓ చెట్టు కొమ్మందంత ఇలా అని ట్రై చేస్తారు. కానీ చాలాసార్లు ట్రై చేస్తారు, కానీ ఆ తోకని మాత్రం పక్కన పెట్టలేరు. తర్వాత భీములు వారు హంబుల్గా మారి, ఎవరు మీరు, ఎవరు మిమ్మల్ని ట్రూగా ఎవరు రివీల్ చేయండి అని అడిగినప్పుడు అప్పుడు నేనే హనుమాన్ని, వాయుపుత్రుణ్ణి అంటారు. అప్పుడు వెంటనే ఇద్దరు కళ్ళు మొత్తం నీళ్లతో నిండి ఇద్దరు కౌగిలించుకుంటారు. అండ్ ఇద్దరు బ్రదర్స్ కలుస్తారు. అండ్ సో అప్పుడు హనుమంతులు వారు భీముల వారితో అంటారు, నువ్వు వెతుకుతున్న ఫ్లవర్ పేరు సౌగంధిక సో అని డైరెక్షన్స్ కూడా చెప్తారు. ఇది మొత్తం Hanuman ఛాతీ అనే ప్లేస్లో జరిగింది. అది బద్రీనాథ్ క్షేత్రం దగ్గరలో ఉంటుంది. తర్వాత స్టోరీ ఏంటో రేపు తెలుసుకుందాం. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భర్త శత్రుఘ్న హనుమాన్కి జై. Happy Hanuman Jayanti advance.